కొంచెం ముందుకు రండి సార్.
ఈరోజు ప్రకాశం పంతులు గారు నూట యాభై రెండవ జయంతి ఘనంగా అందరం నివాళులు అర్పించుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథిగా మన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగనే గిరిరెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, బుచ్చి భువనేష్ ప్రసాద్ గారు, తర్వాత మాజీ మేయర్ అందరు కానీ ఇక్కడ భానుశ్రీ గారు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్కి కేసరి అంటే సింహం. ఈ ఆంధ్ర కేసరి ఈయన ఈ రాష్ట్రానికి అప్పుడులో మద్రాస్ ప్రెసిడెన్సీలో కలిసినప్పుడు, ఈ రాష్ట్రం విడిపోయినప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రానికి. అయితే ఈ కేసరి అనే పేరు సింహం అని ఊరికనే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు సింహాలు అట్ట కాదు. ఆ రోజు బ్రిటిషర్స్ సైమన్ కమిషన్ అని ఒకటి వేశారు. సైమన్ కమిషన్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాటి భారత రాజ్యాంగాన్ని మార్చడానికి ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్లో ఒక్క భారతీయుడు కానీ లేకుండా ఉత్త బ్రిటిషర్స్ని వేసి భారత రాజ్యాంగాన్ని మార్చబోతుంటే, ఆ రోజు ఆ కమిషన్ని వ్యతిరేకించిన మొట్టమొదటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. గోబ్యాక్ సైమన్ కమిషన్ అని నినాదం తీసుకొచ్చారు. ఫైరింగ్ చేస్తామని గన్లు తీసుకొని పెడితే గుండెని ముందు పెట్టి నాకు ముందు కాల్చి ముందు కమిషన్ ముందుకు పోవాలి అని చెప్పినప్పుడు ఈ దేశంలో అందరు కానీ ఆయనకి ఆ కేసరి అనే బిరుదు ఇవ్వడం జరిగింది. సామాన్య కుటుంబంలో, అతి సామాన్య కుటుంబంలో జన్మించి ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఆయన పొలిటీషియను, లాయరు. వీళ్ళందరి జీవితాల్లో మనం చూసుకోవాల్సింది ఏంటంటే జీవితం మొత్తం ప్రజల కోసం, దేశం కోసం వీళ్ళందరూ ఈ జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తులు. వీళ్ళందరినీ మనం స్మరించుకోవాలి, రాబోయే తరాలకు కానీ వీళ్ళ గురించి చెప్పాలి. అందుకోసమే తెలుగుదేశం పార్టీ గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పదిహేనులో ప్రకాశం పంతులు గారి యొక్క జయంతిని రాష్ట్రంకి సెలవు ప్రకటించడం కానీ జరిగిందని కానీ తెలియచేస్తూ, తెలుగుదేశం ఎప్పుడూ ఇటువంటి మహానుభావుల కీర్తిని పెంచే పని చేస్తుందని కానీ తెలియచేస్తూ మరోసారి అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.